త్వరలోనే అన్ని పనులు పూర్తి చేస్తాం, చెన్నూరు mla Vivek Venkataswamy. Mancherial జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పలు పనులను ప్రారంభించారు. చెన్నూరు మండలం కిష్టంపేట గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం రేషన్ షాపు ద్వారా పంపిణీ చేసిన బియ్యంతో వండిన భోజనాన్ని జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్తో కలిసి భోజనం చేశారు. తర్వాత కోటపల్లి మండల కేంద్రంలో పలు సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసి మల్లంపేట, నక్కలపల్లి గ్రామాల్లో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. తర్వాత పైలట్ ప్రాజెక్టుగా గుర్తింపు పొందిన బుప్పారం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. చెన్నూరులోని mla క్యాంపు కార్యాలయంలో చెన్నూరు నియోజకవర్గం మండల అధ్యక్షులతో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ మీటింగ్లో పాల్గొని ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ తెలియజేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు తిప్పికొట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఆదిలాబాద్ మాజీ ఎమ్మెల్సీ పురాణ సతీష్ కుమార్, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ మూలా రాజిరెడ్డి, మాజీ జడ్పీటీసీ పోటు రామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Okay. Okay sir. Sir, sir.
Reddy గారికి, మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ గారికి, సింగిల్ విండో చైర్మన్ బాపిరెడ్డి గారికి, కలెక్టర్ గారికి, మా గ్రామ మాజీ సర్పంచ్ అండ్ కాంగ్రెస్ అభిమానులకు, నా తోటి కార్యకర్తలందరికీ పాదాభివందనాలు. గత బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో మా గ్రామంలో ఒక అభివృద్ధి పని కూడా చేయలేదు. కానీ మన వివేక్ సార్ mla గెలిచిన తర్వాత ఒక్కసారితో బ్రాహ్మణపల్లి స్కూల్ ప్రహరీ గోడ నిర్మాణం జరుగుతున్నది. అలాగే కాలువ చేయడం జరిగింది. కావున మా గ్రామ ప్రజలందరి తరపున mla గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మాకు మెయిన్ ప్రాబ్లం మల్లంపేట నుండి నక్కలపల్లికి డాంబర్ రోడ్డు మంజూరు చేయాలని మా గ్రామ ప్రజల చిరకాలపు కోరిక సార్. ఇది మా ఒక్క గ్రామ సమస్య కాదు. ఈ అవతల ఆరు గ్రామాల ప్రజలు చెన్నూరుకు వెళ్ళాలంటే ఈ రోడ్డు గుండానే వెళ్ళాలి. ఈ డాంబర్ రోడ్డు వేయండి సార్, మా ఆరు గ్రామాల ప్రజలు mla గారికి రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.